Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ కొంచెం స్టార్టింగ్లో వేడ్గానే ఉంటుంది, ఆ తర్వాత అందరికీ బాగా నచ్చుతుంది. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అతనిలో ఉన్న కోపం అంతకంతకు పెరిగిపోతుంది. గుమ్మం పక్కనే ఉన్న ఫ్లవర్ వాజ్ తీసి గట్టిగా నేల మీదకు విసిరి కొట్టాడు. అది కాస్త ముక్కలు ముక్కలు అయ్యి జీవం కోల్పోయింది. అంతే, ఆ సౌండ్కి ఇంటి లోపల ఉన్న వాళ్ళందరూ గుమ్మం వైపు చూస్తారు. విక్రమార్క చాలా కోపంగా ఇంటిలో ఉన్న ప్రతి ఒక్కరి వైపు చూశాడు. అతని కంటి చూపును చూస్తున్న అందరి గుండె దడదడమని కొట్టుకుంటుంది. ఏం జరుగుతుంది ఇక్కడ అని సీరియస్గా అరిచాడు విక్రమార్క. ఆ అరుపుకి ఏ ఒక్కరి నోటి నుంచి కూడా మాట రాలేదు. అందరి కళ్ళల్లో భయం. ఇది ఇల్లు అనుకుంటున్నారా లేకపోతే చేపల మార్కెట్ అనుకుంటున్నారా? నాన్ సెన్స్ అని మరొకసారి సీరియస్గా అరిచాడు విక్రమార్క. ఎవరూ సమాధానం చెప్పకపోవటంతో తనలో కోపావేశం పెరిగింది. ఇప్పటికే హిరణ్య తనని సవాల్ చేయటంతో అదే కోపంతో ఇంటికి వచ్చిన అతనికి ఇప్పుడు ఇంటిలో అందరి ప్రవర్తన చూసి మరింత చిరాకు, అసహనం, ఆవేశం పెరగటంతో గట్టిగా మూర్తి అని పిలిచాడు. మూర్తి ఎవరో కాదు, ఆ ఇంటి మొత్తానికి మేనేజర్. ఇంటికి మేనేజర్ ఏంటి అనుకుంటున్నారా? ముందు ముందు మీకే తెలుస్తుంది. అప్పటికే ఫ్రిడ్జ్లో పెట్టిన వాడిలా గజగజ వణికిపోతూ ఐస్ గడ్డలా అయిపోయి ఉన్న మూర్తి సార్ అని భయంతో బొంగురిపోయిన గొంతుతో చిన్నగా పిలిచాడు. కానీ ఆ సార్ అనే పదం అతనికి క్లారిటీగా వినపడలేదు. ఇక దూరంగా ఉన్న విక్రమార్కకు ఏమి వినపడుతుంది? అప్పటికే ఇంటిలో ఉన్న లేడీస్ అందరూ కూడా చిన్నగా ఎవరి రూమ్కి వారు జారుకుంటున్నారు. విక్రమార్క ముందు నిలబడలేక, నిలబడితే జరిగే దారుణం వాళ్ళకు తెలుసు కాబట్టి. జెంట్స్ అందరూ రూమ్లోనికి వెళ్ళలేక, అలాగా అని అక్కడ విక్రమార్క ముందు నిలబడలేక బిక్కు బిక్కుమంటూ ఉన్నారు. అసలు విక్రమార్క రాకముందు ఆ ఇంట్లో ఏం జరుగుతుంది, ఎందుకు విక్రమార్కను చూసి అలా భయపడుతున్నారు, ఇప్పుడు తెలుసుకుందాం. విక్రమార్క నెల రోజుల క్రితం ఇంటి నుంచి బయటకు వెళ్ళటంతో ఇంటిలో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా ఫ్రీడమ్ వచ్చినట్లుగా ఫీల్ అయ్యారు. ముఖ్యంగా ఆ ఇంట్లో ఉన్న లేడీస్. పర్టిక్యులర్గా లేడీస్కి ఎందుకు ఫ్రీడమ్ వచ్చింది అనుకుంటున్నారా? మీకే తెలుస్తూ ఉందండి, వినండి స్టోరీ. లేడీస్ అందరూ తనకు ఇష్టం వచ్చింది వండుకొని తినటం, ఫ్రీగా ఇల్లు మొత్తం తిరగటం, అలాగే షాపింగ్ చేయటం, ఇలా వాళ్లకు నచ్చిన పని చేస్తున్నారు. ఆఖరికి ఆ ఇంటిలో ఉన్న వంట మనిషి కూడా మగవాడే కావటం విశేషం. అలా ఆ వంట మనిషిని ఆ నెల రోజులు పక్కకు నెట్టేసి వాళ్ళే ఆ వంటగదిని తమ రాజ్యంగా ఏలారు.
ఇంట్లో ఆడవాళ్ళు వంట చేస్తుంటే ఇంట్లో ఉన్న మగవాళ్ళందరూ కూడా హ్యాపీగా వాళ్ళు చేసినవి తింటూ ఎంజాయ్ చేస్తున్నారు. ఏ ఒక్కరికి కూడా విక్రమార్క ఏ రోజు వస్తాడో తెలియదు. ఒకవేళ వస్తాడు అనుకున్న ముందు రోజు ఖచ్చితంగా మేనేజర్ మూర్తికి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. ఆ విషయంలో అందరికీ క్లారిటీ ఉండటంతో అందరూ కూడా చాలా రిలాక్స్డ్గా ఉన్నారు విక్రమార్క రాలేదు అని. కానీ విక్రమార్క నెల రోజుల నుంచి హిరణ్య గురించిన టెన్షన్లోనే ఉండటంతో ఇంటికి ఫోన్ చేసి తను వస్తున్నట్లుగా విషయం చెప్పలేదు. అలా తను సడన్గా రావటంతో ఇల్లంతా కిష్కింద కాండలా కనిపించింది. తనలో ఉన్న అగ్రెసివ్ అంతా మరింత పెరిగింది. ఏంటి మూర్తి ఈ నాన్ సెన్స్? నేను ఇంట్లో లేకపోతే మీరు చేసే రాచకార్యాలు ఇవేనా అని సీరియస్గా అడిగాడు విక్రమార్క. అది అది సార్ అంటూ అడుగులో అడుగు భయంగా వేసుకుంటూ విక్రమార్క దగ్గరగా వచ్చాడు. అంతే, ఒక్కటే దెబ్బ మూర్తి చెంప మీద పడితే 4 అడుగుల దూరంలో వెళ్ళి పడ్డాడు. మూర్తి ఆ చెంప దెబ్బ నుంచి తేరుకోవడని పైకి లేచి నిలబడటానికి సుమారు 5 నిమిషాలు పట్టింది. ఎందుకురా మూర్తిని కొడుతున్నావు అని విక్రమార్క తండ్రి ప్రశ్నించటంతో ఒకే ఒక్క చూపు తన తండ్రి వైపు చూశాడు. అంతే, నోటి మాట రానట్లుగా మూగవాడిలా సైలెంట్ అయిపోయాడు సదరు తండ్రి. ఇంకొక్కసారి నేను ఇంటిలోనికి వచ్చేసరికి ఇలా ఉంటే నీ శవం నీ ఇంటి ముందు ఉంటుంది. ఫస్ట్ ఈ చెత్త అంతా క్లీన్ చేయి అని మూర్తిని బెదిరించి అందరి వైపు ఒక లుక్ ఇచ్చి తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు. తనకు చాలా చిరాగ్గా ఉంది. వెళ్ళటమైతే వెళ్ళాడు వాష్రూమ్లోనికి, కానీ తనకి చిరాకు మాత్రం తగ్గలేదు. వెంటనే షవర్ ఆన్ చేశాడు. కనీసం తన ఒంటి మీద ఉన్న డ్రెస్ కూడా రిమూవ్ చేయలేదు. అంతే, అలానే షవర్ కింద నిలబడ్డాడు విక్రమార్క. అప్పుడే ఒక అమ్మాయి ఆ ఇంటిలో నిద్రలేచి బయటకు వచ్చింది అమ్మా అని కేకలు వేసుకుంటూ. ఎటువంటి సౌండ్ వినిపించకపోవటంతో కళ్ళను నులుపుకుంటూ ఏంటి ఎవరు పలకటం లేదు, రోజు కూడా ఇల్లంతా గోలగోలగా ఉండేది అంటూ హాల్లోనికి వచ్చి సోఫాలో కూర్చుంటూ చుట్టూ చూసింది. లేడీస్ ఎవ్వరూ కనిపించకపోవటంతో ఏమైంది ఎవరూ కనిపించటం లేదు అని అంటూనే ఏమైంది మూర్తిగారు మీ చెంపకి అని పూరిలా పొంగిన మూర్తి చెంపని చూస్తూ అడిగింది ఏమీ తెలియని అలేఖ్య. మీ బావ వచ్చాడు అని ఆ అమ్మాయి తండ్రి చెప్పటంతో ఏంటి బావ వచ్చాడా అని ఎగ్జైట్ అయ్యింది. అవును వచ్చాడు అని విక్రమార్క తండ్రి నీరసంగా చెప్పి ఆ అమ్మాయి పక్కన కూర్చున్నాడు. బావ రావటంతోనే ఇల్లంతా చాలా ప్రశాంతంగా ఉంది. నెల రోజుల నుంచి ఈ ఇంటిలో నుంచి వచ్చే సౌండ్ పొల్యూషన్ తట్టుకోలేక అల్లాడిపోయాను. ఇప్పుడు ప్రశాంతంగా ఉంటుందిలే, ఇక నేను బావ దగ్గరకు వెళ్ళి వస్తాను అని అందరూ ఆపుతున్నా కూడా ఆగకుండా రూమ్ లోపలికి వెళ్ళింది. రూమ్లో విక్రమార్క లేక వాష్రూమ్లో ఉండటంతో తర్వాత మాట్లాడదాం అని చెప్పి కిందకు వచ్చేసింది. ఏంటి మాట్లాడావా మీ బావతో అని రాగం తీస్తూ అడిగాడు అమ్మాయి తండ్రి. లేదు నాన్న, వాష్రూమ్లో ఉన్నాడు బావ అని చెప్పి తన మామయ్య పక్కన కూర్చుంది. విక్రమార్క రూమ్లోనికి వెళ్ళాడు అని ఇంట్లో ఉన్న లేడీస్ అందరూ కూడా చిన్నగా రూమ్లో నుంచి బయటకు వచ్చారు. ఏవండి అంటూ వాయిస్ వినిపించడంతో అందరూ కూడా అటువైపు తిరిగారు ఇంటిలో ఉన్న మగవాళ్ళు. ఏంటత్తా ఏం కావాలి అని ముందుగా అడిగింది ఆ అమ్మాయి. ఏంటే ఏం కావాలి అని అడుగుతున్నావు? ప్రతి నెల మన అకౌంట్లో పడే మనీ ఈ నెల పడలేదు. 1వ తారీఖు పడేవి ఈరోజు 3వ తారీఖు, ఇంతవరకు మన అకౌంట్లో మనీ పడలేదు. ఆ విషయం విక్రమార్కని అడుగుతారు ఏమో అని పిలుస్తున్నాను అని చిన్నగా నసిగింది. ఇప్పుడు జరిగింది చాలేదా, ఇప్పుడు నీకు మనీ కావాలా అని సీరియస్ అయ్యారు ఆయన. అది కాదండి అని ఆమె అంటుంటే, చాలే ఆపండి, ఎప్పుడు మీ డబ్బులు గోలే అని విసుక్కొని రూమ్లోనికి వెళ్ళిపోయారు. ఆ బొక్కలే అన్నట్లుగా నాలుకను బయటపెట్టి అనుకుని, మూర్తి నువ్వు అడగొచ్చు కదా విక్రమార్కని, నీకే కదా చెక్ ఇచ్చేది అని అడిగింది ఆమె మూర్తిని. అమ్మో నేనా, నా వల్ల కాదమ్మా అంటూ గుండెల మీద చేతులు వేసుకొని కళ్ళు రెండు పెద్దవి చేసి అన్నాడు మూర్తి. ఇక ఎవ్వరూ అడగరు. ఆఖరికి ఆ అమ్మాయి మాత్రమే మిగలటంతో అలేఖ్యా అంటూ ఆ అమ్మాయిని పిలిచారు ఇంటిలో ఉన్న లేడీస్ అందరూ కోరస్గా. హా ఏంటి చెప్పండి అని అందరి వైపు చూసింది అలేఖ్య. అది మీ బావతో మనీ గురించి నువ్వే మాట్లాడొచ్చు కదా, మనీని ఇప్పటి వరకు మన అకౌంట్లో కూడా పడలేదు కదా, నీకు అవసరం ఉంటుంది కదా మనీ, నువ్వు అడుగు అని అనటంతో అమ్మో నేనా అని అలేఖ్య కూడా భయంగా నోరు తెరిచింది. ఈ ఇంట్లో వాడితో మాట్లాడే ధైర్యం కాస్తో కూస్తో నీకు మాత్రమే ఉంది, అర్థం చేసుకోవే, మనీ లేకపోతే చాలా కష్టం అని అందరూ కూడా దీనంగా ఫేస్ వేసుకొని రిక్వెస్ట్ చేయటంతో ఒక్క నిమిషం ఆలోచించి, సరే సరే అడుగుతానులే, కానీ బావ ఏదైనా అంటే మాత్రం ఆ తర్వాత మీ పని నేను చెప్తాను అని అప్పటి వరకు ధైర్యంగా విక్రమార్కతో మాట్లాడాలి అనుకున్న ఆమె మనీ విషయం అయ్యి చిన్నగా భయం మొదలైన ఆ భయాన్ని బయటకు చూపించకుండా విక్రమార్క రూమ్ దగ్గరకు వచ్చింది అలేఖ్య. అమ్మా 3వ తారీఖు అయినా ఇంకా నా అకౌంట్లో మనీ వెయ్యలేదు ఏంటి అని అరుస్తూ 20 సంవత్సరాల అబ్బాయి తన రూమ్లో నుంచి నిద్ర మత్తులో తో కళ్ళు నులుపుకుంటూ బయటకు వచ్చాడు. రారా, నీకోసమే ఇక్కడ అందరూ వెయిట్ చేస్తున్నారు. నీ బ్యాంకులో డబ్బులు పడలేదు అనే ఇక్కడ అందరూ కూడా చర్చించుకుంటున్నారు అని పళ్ళు నూరుతూ కోపంగా అన్నది ఆ అబ్బాయి తల్లి. ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు? ప్రతి మంత్ ఫస్ట్కే అకౌంట్లో మనీ పడతాయి కదా. 2 రోజులు జరిగిపోయేది, ఈరోజు మూడో రోజు స్టార్ట్ అయ్యింది. అయినా ఇంకా ఎందుకు అకౌంట్లో మనీ పడలేదు అని అసహనంగా అంటూ తన తల్లి పక్కన వచ్చి కూర్చున్నాడు ఆ సదరు వ్యక్తి. విక్రమార్క రూమ్లోనికి వెళ్ళటంతో లేడీస్ అందరూ కూడా బయటకు వచ్చారు. అలా లేడీస్ జెంట్స్ అని తేడా లేకుండా అందరూ అకౌంట్స్లో మనీ పడలేదు అని హాల్లో సెటిల్ అయి దాని గురించే మాట్లాడుకుంటూ ఉన్నారు. విక్రమార్క దగ్గరకు వెళ్ళి అడిగే ధైర్యం చెయ్యలేక. ప్రతి నెల ఫస్ట్కి అకౌంట్లో డబ్బులు వేసే విక్రమార్క ఈసారి ఎందుకు వేయలేదు అని పక్కనే ఉన్న మేనేజర్ మూర్తిని అడిగారు. ఏమో మేడం, నాకు తెలియదు, నన్ను అడిగితే నేనేం చెప్తాను అని చేతులెత్తేశాడు మూర్తి. అలా అందరూ ఆలోచనలో పడ్డారు, ఏం జరిగి ఉంటుందో అని అనుకుంటూ. అలేఖ్య విక్రమార్క రూమ్ బయట అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. కానీ రూమ్ లోపలికి వెళ్ళి అడిగితే తన పరిస్థితి ఏంటో తనకు తెలుసు. అందరి ముందు అలానే అందరి కోసం అడగక తప్పదు. ఎప్పుడు ఇలా లేట్ చేసింది లేదు బావా, కానీ ఫస్ట్ టైం ఎందుకు లేట్ చేశాడు? ఫస్ట్ టైం ఇలా జరగటంతో వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడతాయా లేదా అనే భయంతో అందరూ కూడా అలేఖ్యను మనీ గురించి అడగమని పంపించారు. ఆ ఇంటిలో విక్రమార్కతో ఎవరైనా ధైర్యంగా ఒక్క మాట మాట్లాడగలుగుతారు అంటే అది అలేఖ్య మాత్రమే. అలాగా అని చనువుగా అతనితో రాసుకు పూసుకు తిరిగేంత ధైర్యం లేదు. జస్ట్ అతని ఎదురుగా నిలబడి మాట్లాడుతుంది అంతే. అది కూడా కళ్ళల్లోనికి కళ్ళు పెట్టి చూసి మాత్రం కాదు. ఇక ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఎవ్వరు ఎంతమంది ఉంటారు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ ఇంటికి పెద్ద విక్రమార్క జైవీర్ సింహ, అంటే ఇప్పుడు ఉన్న విక్రమార్క తాతయ్య గారు. ఆయన పేరే విక్రమార్కకు పెట్టారు. ఈయన బ్రతికే ఉన్నారు, చనిపోలేదు, గమనించగలరు. అవసరమైనప్పుడు మాత్రమే తాతయ్య గారు బయటకు వస్తారన్నమాట మనం గుర్తుంచుకోవాలి. విక్రమార్క తాతగారికి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. పెద్ద కొడుకు పృథ్వీ జైవీర్ సింహ, చిన్న కొడుకు అజయ్ జైవీర్ సింహ. ఇక మిగిలిన కూతురు పేరు అనూష. అజయ్ జైవీర్ సింహ గారికి 2 పెళ్ళిళ్ళు జరిగాయి. మొదటి భార్య వైశాలి, రెండవ భార్య రాగిణి. ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనేది కథలోనికి వెళ్ళే కొద్దీ మీకు తెలుస్తుంటుంది. అసలు 2 పెళ్ళిళ్ళు చేసుకోవాల్సిన సిచ్యువేషన్ ఆయనకు ఎందుకు వచ్చింది? కావాలి అని చేసుకున్నారా, లేదంటే అటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయా అనేది కూడా మీకు ముందు ముందు క్లారిటీగా తెలుస్తుంది.
వైశాలికి ఇద్దరు అబ్బాయిలు. పెద్దబ్బాయి విక్రమార్క జైవీర్ సింహ, చిన్నబ్బాయి ఆదిత్య జైవీర్ సింహ. రాగిణికి ఒక అబ్బాయి మైకేల్ జైవీర్ సింహ. ఇక ఆదిత్య మైకేల్ ఇద్దరు ఏజ్లో పెద్ద గ్యాప్ ఏమీ ఉండదు. జస్ట్ 2-3 నెలల గ్యాప్ మాత్రమే ఇద్దరికి డిఫరెన్స్ ఉంటుంది. పృథ్వీ, ఆయన భార్య ప్రణవి, వాళ్ళకి ఒక్కగానొక్క కొడుకు ఆనంద్ జైవీర్ సింహ, అతని భార్య నందిత, వాళ్లకు ఇద్దరు పిల్లలు యశ్వంత్, భార్గవ్. పృథ్వీ, ప్రణవి ఇద్దరూ కూడా యాక్సిడెంట్లో చనిపోయారు. విక్రమార్క 9th class చదువుతున్నప్పుడే వాళ్ళు కాలం చేసేశారు. ఇక కూతురు అనూష, ఆమె భర్త అనిరుద్, వాళ్లకు ఉన్న ఒక్కగానొక్క ఏకైక కూతురు అలేఖ్య. ఇదండి ఆ ఇంటిలో ఉండే ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం యొక్క ఛాయాచిత్రం. ఇక ఎవరు ఎలాంటి వారు ఏంటి అనేది మనం కథలోకి వెళ్తూ ఉంటే మీ అందరికీ కూడా అర్థమవుతూ ఉంటుంది. ఇక ఇంటిలో పని వాళ్ళు ఇక చాలామందే ఉంటారు. వాళ్ళు అవసరం వచ్చినప్పుడు ఒక 2-3 పేర్లు మాత్రం చెప్తాను అంతే. అమ్మో, ఇంతమంది ఫ్యామిలీ మెంబర్స్ పేర్లు గుర్తుపెట్టుకోవటం అంటే కష్టమే, కానీ గుర్తుపెట్టుకోండి. స్టోరీ కంప్లీట్ చేస్తాను, మీరు కూడా కష్టమైనా గుర్తుపెట్టుకోండి, మర్చిపోవద్దు. రిలేషన్ ఏదైనా మర్చిపోతే వెనక్కి వచ్చి చూసుకోండి, మీకు క్లారిటీ వస్తుంది. ఏంటి అత్తయ్య ఇది, మన ఫ్యామిలీ మొత్తాన్ని ఆ విక్రమార్క చేతుల్లో పెట్టేశారు. ఏ అవసరమైనా సరే అతని ముందు మనం అడుక్కునే వాళ్ళల్లా చేతులు చావాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. అదే నా పుట్టింట్లో అయితేనా నేను అడగకముందే నా అవసరాలన్నీ కూడా తీరుస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకరి ముందు అడుక్కున్నట్లు చేతులు చాపి నెల నెల మంత్లీ మనీ వెయ్యండి అకౌంట్లో అని అడుక్కోవాల్సిన సిచ్యువేషన్ వచ్చింది అని అసహనంగా అన్నది నందిత. ఏం చేస్తాం, మన మొగుళ్ళు అంత సమర్థులు మరి. అందుకే మనం అదిగో ఆ విక్రమార్క ముందు చేతులు చాపవలసిన పరిస్థితి వచ్చింది అంటూ అక్కడ ఉన్న మగవాళ్ళ అందరినీ కూడా దెప్పి పొడుస్తూ అన్నది రాగిణి. నందిత అసహనంగా తన భర్త వైపు చూసింది. ఆనంద్ ఏమీ చెయ్యలేక తలదించుకున్నాడు ఆమె చూపులకి. రాగిణి తన భర్త వైపు చూసి, మీరు మీ కొడుకుకి భయపడుతున్నారు, ఏంటో కలికాలం, కొడుకుని చిటికెన వేలు మీద పెట్టి ఆడించాల్సింది పోయి కొడుకు ఆడిస్తుంటే తాయి తక్కలాడుతున్నాడు అని మనసులోనే తిట్టుకుంది తన భర్త అయిన అజయ్ని. రాగిణి మనసులో ఏం తిట్టుకుంటుందో తెలిసిన అజయ్ కనీసం ఆమె వైపు కూడా చూడకుండా ఫేస్ పక్కకు తిప్పేసుకున్నాడు.
అబ్బా, ఎందుకు అందరూ గోల చేస్తున్నారు? 2 రోజులే కదా లేట్ అయ్యింది, అంత మాత్రానికే మీకు వచ్చిన నష్టం ఏంటి? ఏదైనా ప్రాబ్లం ఉండి మనీ మన అకౌంట్లో పడలేదు ఏమో, దానికి ఇంత అల్లాడిపోతున్నారే. అయినా మీకేమైనా అకౌంట్లో మనీ తక్కువ వేస్తున్నాడా ఏంటి? ప్రతి ఒక్కరి అకౌంట్లో కూడా లక్షలకి లక్షలు పోస్తున్నాడు. ఇంకా మీకు డబ్బులకి కొదవేనా? ఎప్పుడు డబ్బు ముఖం చూడనట్లుగానే గోల చేస్తున్నారే అని అన్నది విక్రమార్క అత్త అయిన అనూష. ఈమె ఒకటి ఆ విక్రమార్కకు సపోర్టు చేయటానికి అని అందరూ గుర్రుగా చూశారు. కానీ పైకి ఏమీ అనలేక మనసులోనే తిట్టుకున్నారు. అనిరుద్ కోపంగా, నువ్వు కాసేపు మూస్తావా? అల్లుడిని ఏదైనా అంటే చాలు అందరి మీదకి దండయాత్రకి వస్తావు, ఏదో ఇక్కడే మూడో ప్రపంచ యుద్ధం జరుగుతున్నట్లుగా అని అసహనంగా తన భార్యను అన్నాడు. అది కాదండి, ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి కదా జరిగిన సిచ్యువేషన్ ఏంటో అని అనూష అంటున్నా, ఇక చాలే ఆపు అని సీరియస్గా అనిరుద్ అనటంతో ఇక ఏమీ మాట్లాడలేక సైలెంట్ అయిపోయింది భర్తకు ఎదురు చెప్పలేని అనూష. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.